రాష్ట్రంలో ఆర్కే బ్రదర్స్ పాలన నడుస్తోందని మరొకసారి రేవంత్ అండ్ కేటీఆర్లని విమర్శిస్తున్నారు బండి సంజయ్. ఇక ఇటు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మంత్రి Jupally Krishna Rao కూడా. కాంగ్రెస్కి 25 నుంచి 30 వేల మెజారిటీ రాబోతోందని ధీమా వ్యక్తం చేశారు. జూపల్లి ఇంకా ఏమన్నారు? పూర్తి మాటల సారాంశం మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్,
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ప్రచారానికి మరొక కొద్ది గంటల్లో తెరపడనున్నది. దాంతోపాటు చూసుకుంటే మాత్రం ఇటు కాంగ్రెస్ అగ్రనాయకత్వం మొత్తం కూడా నవీన్ యాదవ్ని గెలిపించడానికి మొత్తం కూడా జూబ్లీహిల్స్లోని ప్రతి వాడ వాడ తిరుగుతున్న పరిస్థితి నెలకొంది. మనతో మంత్రి జూపల్లి ఉన్నారు. సార్ చెప్పండి సార్, ప్రచారం ఎట్లా సాగుతుంది? అంటే గెలుపుపై ఖచ్చితంగా ధీమాతో ఉన్నారా?
గెలుపుపై ధీమా కాదు, తక్కువకు తక్కువ 30,000 మెజారిటీ, తక్కువకు తక్కువ. కారణం ఏంటంటే ప్రజలు స్పష్టమైన ఆలోచనలో ఉన్నారు. సరే, బీఆర్ఎస్ నాయకుల కేటీఆర్, హరీష్ రావు అనేది వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ లెక్కలకు ఆధారం ఏంటంటే ఏదో ఓటుకు 5,000 ఇచ్చి మేము కొంటాము, మేము గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. రెండోది అంటే ప్రజలు అమాయకులు కాదు, కారణాలు ఉన్నాయి. ఎందుకు నేను అంత గట్టిగా 25-30 వేలు మెజారిటీతో గెలుస్తామంటున్నానంటే, గడిచిన 3 పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. గడిచిన 10 సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా మంత్రులు పనిచేసినారు. మళ్ళీ ధనిక రాష్ట్రం చేతికొచ్చిన తర్వాత 8 లక్షల కోట్ల అప్పు చేసి కూడా స్థానికంగా 3 పర్యాలు వాళ్ళ ఎమ్మెల్యే ఉండి కూడా ఏమీ చేయని వాళ్ళు. డ్రైనేజ్ వ్యవస్థ అట్లే ఉంది, రోడ్డు పరిస్థితి అట్లాగే ఉన్నది, టోటల్గా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. మరి అంత అధికారం ఉండి అన్ని లక్షల కోట్లు నిధులుండి అప్పులు చేసిన తర్వాత కూడా ఏమి చెయ్యని వాళ్ళు ఇప్పుడు మీకు ఓటేస్తే ఏం చేస్తారు? క్వశ్చన్ ఒకటి. రెండవది, అందుకని ప్రజల అమాయకులు, ప్రజలు పేదోళ్ళు కావచ్చు, కానీ ఆలోచనలో అందరికంటే ఆరితేరిన వాళ్ళు. నేను ఉదాహరణ చెప్తా, 1978లో ఈ ప్రచార సాధనాలు లేవు. అయినా ఆనాడు ఇందిరాగాంధీ హస్తం గుర్తు అసలు డిపాజిట్ రాని వాళ్ళకు 50,000 మేరతో గెలిచింది, రైట్. అట్లాగే సరే ఆ సందర్భంలో ఎన్టీఆర్ సందర్భం వచ్చింది. అట్లా సందర్భాన్ని చూసి వాళ్ళకు వాస్తవాలు గమనిస్తూ ఉంటారు. రెండవది, ఎందుకు ఇక్కడ నవీన్ యాదవ్ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారంటే, నవీన్ యాదవ్ మూడవ పర్యాయం పోటీ చేస్తున్నాడు. సరే, లాస్ట్ టైం పోయినసారి తక్కువ మెజార్టీ, తక్కువ ఓటుతో ఓడిపోవడం జరిగింది. మూడవసారి ఆశీర్వదించాలని చేస్తారు. దానికి ఒక కారణం ఉంది. గతంలో ఏ ప్రభుత్వాలైనా 10 సంవత్సరాలు చెలాయించినాయి. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉన్నది, అంతకుముందు చంద్రబాబు నాయుడు 10 సంవత్సరాలు, అంతకుముందు ఎన్టీ రామారావు 10 సంవత్సరాలు. అట్లా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు అధికారం ఉంటుంది. ఇప్పటికీ 2 సంవత్సరాలు మాత్రమే అయింది, ఇంకా 3 సంవత్సరాలు ఉంది. మళ్ళీ ప్రజల ఆశ మళ్ళీ 5 సంవత్సరాలు. ఇప్పుడు ఏ చేసినా ఈ యొక్క జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి అభివృద్ధి కానీ సంక్షేమం సంబంధించి ఏది చేయాలన్నా ఈ ప్రభుత్వం చేయగలదు, వాళ్ళు ఏమి చేయలేరు.
అది సాధ్యం కాదు, వాళ్ళకు ఉన్నప్పుడే చేయలే. Thank you, thank you.
అంటే BJP party Congress party ఒకటే. ఎందుకంటే ఇప్పుడు భట్టి విక్రమార్క ఇళ్లలో కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో కానీ IT raids, ED raids జరిగినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈడీ రైడ్స్ జరిగినా అరెస్ట్ చేయలేదు. ఒక నాయకుడు అంటే బీజేపీ నాయకులు వారిని కాపాడుతున్నారు అంటున్నారు.
మీ ప్రశ్నకు సమాధానం చెప్తా, ప్రశ్నకు సూచన చెప్తా. అంత గొప్పగా మాట్లాడుతున్నాడు కేటీఆర్. కవిత ఎవరు? కేటీఆర్ చెల్లెలే కదా. ఎందుకు జైలుకు పోయింది? లిక్కర్ స్కామే కదా, అవునా కాదా? మరి తెలంగాణలో బీజేపీ ప్రభావం లేకుండే కదా. పోయిన పార్లమెంట్ ఎన్నికలు 8 సీట్లు ఎందుకు వచ్చినాయి? బీఆర్ఎస్కి ఒక్క సీట్ ఎందుకు రాలే అంటే బీఆర్ఎస్ ఓట్లు మొత్తం కవితను జైల్లోకెళ్ళి విడిపించడం కోసం బీజేపీతో కుమ్మక్కై కవితను విడిపించుకున్నారు కదా, దానికోసమే కదా బీఆర్ఎస్ ఓట్లని బీజేపీకి వేయించినందుకే బీజేపీకి 8 ఎంపీలు వచ్చినాయి, బీఆర్ఎస్ ఒక సీటు రాలే కదా. అంటే ఎవరు ఎవరితో కుమ్మక్కైనట్టు? ఇంతకంటే సాక్ష్యాలు కావాలన్నా? Thank you.
అంటే నవీన్ యాదవ్ గెలుపు ఖాయమైంది, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది?
పక్కా గెలుస్తాము, 25,000 మెజారిటీ పైసలకు వస్తుంది.
ఖచ్చితంగా నవీన్ యాదవ్కి 25
ఈ ఈ ఈ యొక్క అదేది మన డివిజన్లో, ఈ డివిజన్లో కూడా, ఎర్రగడ్డ డివిజన్లో కూడా 10,000 కంటే పైన మెజారిటీ వస్తుంది. Thank you.
ఖచ్చితంగా 25,000 ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుస్తాడు. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని జూపల్లి అంటున్నారు. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, TV9 Hyderabad.